దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం ఘటోత్కచుడి సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఘటోత్కచుని సాధన చాలా శక్తివంతమైన సాధన. మనందరికీ తెలిసిందే, భీముడి మరియు హిడింబికి పుట్టిన పుత్రుడే ఘటోత్కచుడు అని. ఇప్పుడు ఈ యొక్క ఘటోత్కచుని యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే అతని యొక్క సిద్ధి ద్వారా సాధకుడికి ఏమేమి లాభాలు కలుగుతుందో నేను ఇప్పుడు ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఘటోత్కచుడు చాలా శక్తివంతముగా అలాగే బలంగా ఉంటాడు. అలాగే చాలా రకాల అసుర విద్యలు మరియు దైవికపరమైన విద్యలు తెలిసినవాడు. అలాగే ఘటోత్కచుడు ఒక మాయా శక్తిగాను కూడా ఉంటాడు. ఈ యొక్క ఘటోత్కచుడి సాధన ద్వారా సాధకుని జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఏ సాధకుడైతే ఘటోత్కచుడి యొక్క మంత్రసిద్ధి పొందుతాడో ఆ యొక్క సాధకుడికి అపార బలం అనేది శరీరంలో రావడం జరుగుతుంది. ఘటోత్కచుడు సాధకుడి యొక్క శత్రువులు అందరినీ నాశనం చేయడం జరుగుతుంది. అలాగే సాధకుడికి శత్రుబాధ అనేది ఉండదు. భూత ప్రేత పిశాచాల నుండి రక్షణ దొరుకుతుంది. అలాగే సాధకుడికి మరియు సాధకుడి కుటుంబానికి ఎలాంటి చేతబడి జరగకుండా ఘటోత్కచుడు రక్షణగా ఉంటాడు. పూర్వం సాధకుడికి అలాగే సాధకుడి యొక్క కుటుంబానికి ఏదైనా చేతబడి లాంటివి జరిగి ఉన్నట్లయితే వాటిని ఘటోత్కచుడు నివారణ చేస్తాడు. సాధకుడికి ఒకవేళ కోర్టు సమస్యలు ఉన్నట్లయితే ఘటోత్కచుడు ఆ యొక్క సమస్యల నుండి బయటపడివేస్తాడు. అంటే కోర్టు వ్యవహారాల్లో సాధకుడికి విజయం దక్కుతుందన్నమాట. అలాగే సాధకుడు తన మనసులో ఎలాంటి కోరికను కోరుకున్నా కానీ ఆ యొక్క కోరికని ఘటోత్కచుడు ఖచ్చితముగా నెరవేరుస్తాడు. ఈ యొక్క ఘటోత్కచుడి యొక్క మంత్ర సిద్ధి తరువాత సాధకుడికి స్వప్నంలో కొన్ని రహస్యమైన మంత్రాలను సాధకుడికి చెప్పడం జరుగుతుంది. రాబోయే ప్రతి సమస్యను ఘటోత్కచుడు అడ్డుకొని సాధకుడికి ఎల్లవేళలా సంరక్షిస్తాడు.
సాధకుడు సాధన మార్గంలో ఒక మంచి ఉన్నత స్థితికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే సాధకుడు ఎలాంటి కష్టమైన సాధనలు చేసినప్పటికీ అవి త్వరగా సిద్ధించడం జరుగుతుంది. అంతేకాదు, సాధకుడికి ఘటోత్కచుడి మంత్ర సిద్ధి తర్వాత దివ్యదృష్టి కలుగుతుంది. ఆ యొక్క దివ్యదృష్టి ద్వారా భూత భవిష్య వర్తమానాలను సాధకుడు తెలుసుకోగలుగుతాడు. ఎలాంటి చేతబడి అయినా సరే చిటికెలో వాటిని బంధనం చేసే శక్తి ఈ యొక్క ఘటోత్కచుడికి ఉన్నది. ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా భీమసేనుని ఆశీర్వాదము, హిడింబి ఆశీర్వాదము, శ్రీకృష్ణుని ఆశీర్వాదము, శివుడి ఆశీర్వాదము ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా మీకు దొరుకుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఘటోత్కచుడి యొక్క సిద్ధి ద్వారా చాలా రకాల పనులను సాధకుడు క్షణిక మాధ్యంలో చేసే శక్తిని ఘటోత్కచుడు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క ఘటోత్కచుని సాధన ఏ విధంగా చేయాలో కొన్ని విషయాలు ఇప్పుడు చెప్తాను. ఈ యొక్క సాధన శ్మశానంలో కానీ, శివాలయంలో కానీ, ఏదైనా అమ్మవారి ఆలయంలో కానీ, లేదా ఏదైనా ఏకాంత గదిలో కానీ చేయవచ్చు. ఈ యొక్క సాధనలో ఘటోత్కచుడికి పూర్తిగా సాత్వికము మరియు తామసికంగా నైవేద్యము సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధన రాత్రి పది గంటల తర్వాత ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడి దిశ దక్షిణ దిశగా ఉంటుంది. సాధకుడు నల్లటి వస్త్రాలను ధారణ చేసి ఈ యొక్క సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఘటోత్కచుడి యొక్క సిద్ధి మంత్రమును అలాగే గుప్తమైన సామాగ్రిని రహస్యముగా పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క సాధన చేయాలని అనుకుంటారో వారికి పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు వాట్సాప్ ద్వారా సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. ఈ యొక్క ఘటోత్కచుడి సాధన గురువు పర్యవేక్షణలోనే చేయాలి. ఎందుకంటే ఈ యొక్క సాధన చాలా ఉగ్రంగా ఉంటుంది కనుక. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.